హనుమంతుడి భక్తి నిజమైతే గ్రహదోషం కూడా కరుగుతుంది. ఈ మాట మనం చెప్పింది కాదు, సాక్షాత్తు శనిదేవుడే హనుమాన్ మహిమను అంగీకరించిన కథయుది. సుందరకాండ ఘట్టం. హనుమంతుడు అశోకవనం ధ్వంసం చేసి తన తోకకు అంటుకున్న మంటలతో లంకను దహనం చేస్తున్నాడు. ఆ మహావీరుడు అగ్నిలా మండుతూ లంక అంతటా సంచరిస్తున్న సమయమది. అప్పుడే చీకటి నీడలా శక్తిస్వరూపుడైన శనిదేవుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. హనుమంతుణ్ణి చూసి శని ఇలా అన్నాడు: వాయుపుత్రా, నేను నీపై దృష్టివేయబోతున్నాను. నా చూపు పడితే నీ శక్తి, నీ ఓర్పు పరీక్షకు వస్తాయి. శ్రీరామ భక్తుడైన హనుమంతుడు నవ్వుతూ ఇలా జవాబిచ్చాడు: శనిదేవా, నేను లోకారాధ్యుడైన శ్రీరాముని కార్యంలో ఉన్నాను. నిస్వార్థ భక్తితో పనిచేసే భక్తుడికి దోషం ఎలా పడుతుంది? అయినా శని పట్టువదలక తన శక్తిని చూపబోయాడు. అప్పుడు హనుమంతుడు చేసిన కార్యం విని ఆశ్చర్యపోతారు. ఆంజనేయుడు తన తోకతో శనిదేవుడిని చుట్టేశాడు. అంతేకాదు, అగ్ని మండుతున్న లంకలో రగులుతున్న ఆ గృహాలలోకి శనిని తోసేశాడు. అగ్నిజ్వాలల వేడికి, హనుమంతుడి శక్తికి శనిదేవుడు తట్టుకోలేకపోయాడు. ఓ ప్రభూ, నన్ను విడిచెయ్యి, నా శక్తి నీ ముందు నిలవలేదు అంటూ ఆక్రందన చేశాడు. అప్పుడు హనుమంతుడు ఇలా అన్నాడు: శనిదేవా, కేవలం నన్ను విడిపించమని అడగకు. నా భక్తులకు, శ్రీరామ భక్తులకు అనవసర కష్టం పెట్టకుండా ఉంటానని వ్రతం చేస్తే నిన్ను వదిలేస్తాను. శనిదేవుడు వెంటనే ఆ వ్రతాన్ని అంగీకరించాడు. అప్పటినుండి శని తన భక్తులకు ఒక అద్భుతమైన వరమిచ్చాడు. ఎవరైతే హనుమంతుడిని స్మరిస్తారో నా దోషం వారిని బాధించకుండా తగ్గుముఖం పడుతుంది. అందుకే ఈ రోజుకి ఎవరికైతే శనిదోషం ఉంటుందో వారు భక్తితో హనుమాన్ చాలీసా చదివితే, హనుమాన్ జపం చేస్తే తక్షణ ఉపశమనం కలుగుతుంది. ఈ కథ మనకు చెబుతున్నది ఒక్కటే: భక్తి ముందు శక్తి, దోషం, గ్రహాలు కూడా తలవంచుతాయి. మీరు కూడా జపించండి. ఓం శ్రీ హనుమంతేయే నమః. ఈ జపంతో మీపై ఆ పవనపుత్రుడి శక్తి, రక్షణ, కటాక్షం ఎల్లప్పుడూ కలుగుతాయి. జై శ్రీరామ్.